Hi hello welcome back to my channel. ఈరోజు మనం రాయల సీమ special బోండా మజ్జిగ పులుసు చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు పెరుగు, శనగపిండి, ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, పసుపు, కరివేపాకు, ఆయిల్ డీప్ ఫ్రైకి. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? వచ్చేసేయండి వీడియోలోకి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి, కరివేపాకు వేసి శనగపిండి కలుపుకొని అందులో సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని రుచికి తగినంత బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని మనం ఆయిల్ డీప్ ఫ్రైకి వేడి చేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేడయ్యాక అందులో బోండాలు వేసుకోవాలి. బోండాలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మజ్జిగ పులుసు ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేయించాలి. అవన్నీ బాగా వేగిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా వేగిన తర్వాత పెరుగుని కొంచెం పలచగా చేసుకోవాలి. మరీ పలచగా కాదు, కొంచెం తిక్కుగా చేసుకొని పేస్ట్ పెరుగుని అది ఈ పోపులో వేసేసుకోవాలి. తర్వాత మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అది బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత అందులో బోండాలు వేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఆపి స్టవ్ ఆపేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you all.